రీసెంట్గా ఆల్వైస్ ఆటోమొబైల్ అనే కంపెనీ వాళ్ళు భారతదేశపు మొట్టమొదటి కెఫే రేసర్ electric bike అయితే లాంచ్ చేశారు. అయితే ఈ ఎలక్ట్రిక్ బైక్ లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఈ ఎలక్ట్రిక్ బైక్ లో స్పెసిఫికేషన్స్ కాకుండా సరికొత్త టెక్నాలజీని అయితే ఇందులో తీసుకొచ్చారనమాట. ఫస్ట్ టైం నేను వినడం ఏంటంటే, వాళ్ళు క్లెయిమ్ చేసిన రేంజ్ కన్నా ఎక్కువ రేంజ్ వచ్చే విధంగా రేంజ్ ఎక్స్టెన్షన్ చేసుకునే ఒక మోడ్ను కూడా వాళ్ళు తీసుకొచ్చామని చెప్తున్నారు. మరి ఏంటా electric bike, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను కృష్ణ చైతన్య మండేలో మీ ev kurradu. నెల్లూరు చెందిన ఆల్వైస్ ఆటోమొబైల్ అనే కంపెనీ వాళ్ళు హైదరాబాద్ లో ఒక ఈవెంట్ పెట్టి భారతదేశపు మొట్టమొదటి కెఫే రేసర్ electric bike అయితే లాంచ్ చేశారు. దీని పేరు Bronte I GT అనమాట. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే BCAC అనే ఒక మోడ్ అయితే తీసుకొచ్చారు. ఈ BCAC mode ఏం చేస్తుంది అంటున్నారంటే, ఉదాహరణకి ఒక electric bike రేంజ్ 200 కిలోమీటర్లు అనుకోండి, ఈ మోడ్ ని యాక్టివేట్ చేస్తే కనుక ఇంకొక 24 కిలోమీటర్ల నుంచి 42 కిలోమీటర్లు రేంజ్ పెరుగుతుందని చెప్తున్నారు. బట్ దాని వెనకాల ఉన్న ఎగ్జాక్ట్ టెక్నాలజీని అయితే వీళ్ళు ఓపెన్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే రివీల్ చేయలేదు. బట్ దీనికోసం వీళ్ళు పేటెంట్ని కూడా అప్లై చేసామని చెప్తున్నారు. నిజంగా వీళ్ళు చెప్పినట్టుగానే కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసిన రేంజ్ కన్నా మరింత రేంజ్ని పెంచుకోగలిగేంత టెక్నాలజీ వచ్చిందంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. బట్ యాజ్ ఆఫ్ now అయితే వీళ్ళకి వ్యాలిడేషన్ అయితే వీళ్ళ నుంచి అయితే వ్యాలిడేషన్ సమాచారం అయితే ఇంకా రాలేదు దాని గురించి. ఈ BCAC అర్థం ఏంటంటే battery charge anti consumption mode అని చెప్తున్నారు. అలానే వీళ్ళు ADTS always dynamic transmission system అనే ఒక మోటార్ టెక్నాలజీ అనేది యూజ్ చేస్తున్నారు. ఈ డైనామిక్ ట్రాన్స్మిషన్ సిస్టమ్ ఏదైతే ఉందో దీని సహాయంతో వీళ్ళు గేర్డ్ electric bike అనమాట. ఈ పర్టికులర్ కెఫే రేసర్ బైక్ ఏదైతే చెప్తున్నారో ఇది గేర్డ్ electric bike అని చెప్తున్నారు. Up to 6 speed manual gear system అయితే ఉంటుంది అనమాట. 6 గేర్స్ అయితే ఆపరేట్ చేసి ఈ ఎలక్ట్రిక్ బైక్ అయితే మనం రైడ్ చేయవచ్చు. అయితే ఇంకొక డౌట్ ఉండొచ్చు, అసలు కెఫే రేసర్ అంటే ఏంటి? కెఫే రేసర్ అంటే పదం వింటున్నాం కదా, కెఫే రేసర్ అంటే అర్థం ఏంటంటే ఇది లైట్ వెయిట్ గా ఉంటుంది, బట్ పర్ఫార్మెన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అది దాన్నే కెఫే రేసర్ అంటారు జనరల్ గా. దాంతో పాటుగా వీళ్ళు OBDని కూడా ఇస్తున్నారు అనమాట, ఆన్ బోర్డ్ డయాగ్నోసిస్. అంటే ఉదాహరణకి మీరు ఎలక్ట్రిక్ బైక్ ని రైడ్ చేస్తున్నప్పుడు మీకు పలానా టైంకి మెయింటెనెన్స్ చేయించుకోవాలా లేదా, లేకపోతే ఈ ఇష్యూస్ పలానా బండిలో వైరింగ్ లోపల ఏమైనా ఇష్యూ ఉందనుకుంటే ముందుగానే చెప్తుంది అనమాట. అంటే ఏమైనా లైట్ లాంటిది ఏమైనా పని చేయట్లేదు అనుకోండి, ఈ ఇష్యూ ఉందని చెప్పి దాని మీద డిస్ప్లే చేస్తుంది. డయాగ్నోసిస్ కూడా ముందుగానే చూపిస్తుంది అనమాట. దానివల్ల మీరు ఆన్లైన్ ద్వారానే ఎలాగ దీన్ని మెయింటెనెన్స్ చేసుకోవాలని ఒక ఐడియా వస్తుంది. ఇక వీళ్ళ ఈ ఎలక్ట్రిక్ బైక్ లో రెండు వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు, Bronte రెట్రో అలానే Bronte I GT, రెండు వేరియంట్స్ అనమాట. స్పెసిఫికేషన్స్ పరంగా బేస్ వేరియంట్ కి వచ్చి 37 కిలోవాట్ల పీక్ పవర్ మోటార్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అలానే IGTకి 46 కిలోవాట్ల పీక్ పవర్ మోటార్ అనేది క్లెయిమ్ చేస్తుంది. నిజంగా వీళ్ళు చెప్పిన పీక్ పవర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది అనమాట. ఇంత పవర్ ఆ బైక్ లో హ్యాండిల్ చేస్తుంది అనేది చూడాలి మరి. సో బట్ ఇది కొంచెం ఆ నెంబర్స్ ఏదైతే ఉన్నాయో మన యాక్చువల్గా బైక్ వచ్చినప్పుడే తెలుస్తుంది. బట్ ఆ నెంబర్స్ చూస్తే మాత్రం కొంచెం ఓవర్వెల్మింగ్ గానే ఉంది. ఇక ఇందులో అయితే 4.32 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు రెండు బైక్ వేరియంట్స్ లో కూడా. ఒక వేరియంట్ కి 166 కిలోమీటర్ వరకు రేంజ్ ఆఫర్ చేస్తున్నారు, ఇంకొక వేరియంట్ కి 196 కిలోమీటర్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ బైక్ యొక్క టాప్ స్పీడ్ చూసినట్టయితే గంటకు 120 కిలోమీటర్లు, బైక్ యొక్క బరువు 180 కేజీలు. అలానే వీళ్ళు ఫస్ట్ టైం electric bike లో రేర్ కెమెరాని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనమాట. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళ ఎలక్ట్రిక్ బైక్ అసలు మిర్రర్స్ అవసరం లేదు, ఈ ముందు వైపు ఉన్న డాష్ బోర్డ్ భాగంలో వీళ్ళు రేర్ కెమెరా పెడతారంట. దాన్ని బట్టి రేర్ సైడ్ ఎవరైనా వస్తున్నారో దాని ముందు ఆ పర్టికులర్ క్యామ్లో చూసుకోవచ్చు. ఇన్ కేస్ ఏమైనా దగ్గరకు వస్తుంటే అలర్ట్ అయ్యే సిస్టమ్ కూడా పెడుతున్నారంట. ఇదైతే వీళ్ళు తీసుకొచ్చిన ఇంకొక ఇన్నోవేషన్ అని చెప్తున్నారు. అప్ టు 270 డిగ్రీస్ సంబంధించిన ఏరియాని అయితే కవర్ చేస్తున్నారంట. బ్లైండ్ స్పాట్స్ లేకుండా చూసుకుంటుందని చెప్తున్నారు. దీంతో పాటు వీళ్ళు రోల్ ఓవర్ కట్ ఆఫ్ అనే ఒక ఫీచర్ కూడా తీసుకొచ్చారు. దీనివల్ల బైక్ ఇన్ కేస్ ఏమన్నా బండి పడిపోయింది అనుకోండి, అప్పుడు మోటార్ ఆటోమేటిక్ కట్ ఆఫ్ అయిపోయి కంట్రోల్ తప్పకుండా ఉండడం కోసం ఈ పర్టికులర్ ఫీచర్ అయితే తీసుకొచ్చారు. ఇది ఓవరాల్ గా వీళ్ళు తీసుకొచ్చిన భారతదేశపు మొట్టమొదటి కెఫే రేసర్ electric bike ఒక సమాచారం అనమాట. వీళ్ళు చెప్తుందంటే మేము తీసుకొచ్చిన టెక్నాలజీ అంతా కూడా ఇండిజినియస్ గా తీసుకొచ్చిన టెక్నాలజీ అని చెప్తున్నారు. వీళ్ళ ఎలక్ట్రిక్ బైక్ లో కూడా 18 అంగుళాల టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇందులో వచ్చి స్పాక్ వీల్ సంబంధించిన టైర్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. సో ఓవరాల్ గా అయితే ఈ బైక్ చూసుకున్నట్లయితే ఇంకా ఫైనల్ ప్రొడక్షన్ కి సిద్ధంగానే కనిపిస్తుంది కానీ బట్ ఇంకా ఏమైనా డిజైన్ మార్పులు చేసే అవకాశం కూడా ఉండొచ్చు. ఇక వీళ్ళు చెప్పిన ప్రైస్ చూసుకున్నట్లయితే 1,70,000 రూపాయలతో electric bike ప్రైస్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఓవరాల్ గా ఇదనమాట భారతదేశపు మొట్టమొదటి కెఫే రేసర్ electric bike సమాచారం. బట్ మీరు ఈ కెఫే రేసర్ electric bike చూసిన తర్వాత మీకేమనిపించింది? ఈ electric bike ఆ ప్రైస్ కి మీరు తీసుకునే అవకాశం ఉందా, లేదంటే electric bike ఏ ప్రైస్ కి రేంజ్ మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలానే ఈ ఎలక్ట్రిక్ బైక్ ని వచ్చే సంవత్సరం మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉందండి. బట్ స్పెసిఫిక్ గా ఎప్పుడు అవైలబిలిటీ అనేది మాత్రం వీళ్ళైతే సమాచారం అయితే ఇవ్వట్లేదు, అంటే డెలివరీస్ వంటి సమాచారం అయితే. ఇది భారతదేశపు మొట్టమొదటి కెఫే రేసర్ electric bike సమాచారం. మీరు కూడా ఎవరైనా electric bike ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile కోసం MVS Auto Telugu channel, AI connect కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, try the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.